హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు శ్రీశైలం కొండల మీద, శ్రీశైలంలో ఈ నల్లమల్ల అడవుల్లో మల్లన్న భ్రమరాంబ సాక్షిగా కొన్ని లక్షల మందికి అన్నదానం జరిగే కార్యక్రమానికి వెళ్తూ ఉన్నాం. అయితే మేము దోర్నాల మీదుగా శ్రీశైలం ఈ దారిలో ప్రవేశించి వెళ్తున్నాం. అయితే దోర్నాల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే లక్షలాది మంది భక్తులు నడిచి శివస్వాములు, మిగిలిన భక్తులు వాహనాల మీద మల్లన్న దర్శనం కోసం శివరాత్రికి వస్తారు. రాత్రి కూడా చూసాం, చాలామంది స్వాములు అలా నడిచి వచ్చేస్తున్నారు, పిల్లలు, వృద్ధులు, మహిళలు. అయితే దోర్నాలని ద్వారము అంటారు, శ్రీశైల ముఖద్వారం అంటారు. శ్రీశైల దేవస్థానం దగ్గర కోట్ల కొద్ది ధనం ఉంది. ఎందుకంటే భక్తులు వేసే హుండీల్లో ధనం కావచ్చు, సమర్పించిన కానుకలు కావచ్చు, భక్తుల ద్వారా బోలెడంత ధనాన్ని పొందుతూ భక్తులకి ఎన్నో ఏర్పాట్లు చేయవలసినటువంటి దేవస్థానం కావచ్చు, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కావచ్చు. బస్టాండ్ అసలు రూపురేఖలు లేవు, బాత్రూమ్ మెయింటెనెన్స్ లేదు. అలాగే దోర్నాల్లో శివరాత్రి ఇంకా రెండు రోజులు ఉందనగా ఉండవలసినంత శుభ్రత కానీ, మెయింటెనెన్స్ కానీ, ఆ పండగ వాతావరణం ఏదో ఆ ద్వారణ ద్వారం దగ్గర, ఆ తోరణం దగ్గర ఆ తోరణం దగ్గర లైటింగ్ పెట్టారు. ఇంకా చాలా బాగా చేయగలరు దేవస్థానం వాళ్ళు అనుకుంటే, అంత బాగా చెయ్యాలి. అతి ముఖ్యాతి ముఖ్యమైనది భక్తులకి సౌకర్యాల కల్పన చెయ్యాలి. సౌకర్యాలు భక్తులకి ఇవ్వకుండా మీరు ఎన్ని చేసినా వ్యర్థమే. ఎందుకంటే భక్తులు ఉంటేనే కదా, భక్తుల కోసమే కదా అక్కడ భగవంతుడు వెలిసింది. సో కాబట్టి ఆరుగురు మంత్రులతో శ్రీశైలం శివరాత్రికి కమిటీ వేశారని విన్నాం. మంత్రులు ఈ నాలుగు రోజులు ముచ్చటగా ఏదో తూతు మంత్రంగా చేసి వెళ్ళిపోకుండా ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ ఏర్పడి డెబ్బై ఏళ్ళు పైన అవుతుంది, ఇంచుమించుగా అరవై ఏళ్ళ పైన. ఇంతవరకు శ్రీశైలం డెవలప్మెంటు ఓకే, కానీ చాలా లక్షల మంది వచ్చేటువంటి శ్రీశైల తోరణంగా భావించేటువంటి
దిగువ శ్రీశైలం.
దిగువ శ్రీశైలం అని పిలువబడేటువంటి తోరణాలలో పెద్ద పెద్ద కళ్యాణ మండపాలు, విశ్రాంతి గృహాలు, భోజనాదులు, అన్నదానాలు, నీళ్లు ఏర్పాట్లు ఇవన్నీ చేయవలసిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాందే.
ఓ
ప్రభుత్వం ఆ యొక్క బాధ్యతను విస్మరించజాలదు. ఇప్పుడు ఉండేటువంటి కూటమి ప్రభుత్వం హిందువుల ఓట్లతో గెలిచిన ప్రభుత్వం హిందువులకి చెయ్యాలి, అది వారి కనీస బాధ్యత, కర్తవ్యం. అలాగే మరొక విషయం ఏంటంటే మన దేశానికి అన్యాయం చేసినటువంటి, మన దేశాన్ని ముక్కలు చేసినటువంటి ఎడారి మతస్థులకి వాళ్ళు యాత్రలకు వెళ్తుంటే మన ట్యాక్స్ డబ్బులు, మన గుళ్ళల్లో డబ్బులు పట్టుకెళ్ళి ప్రభుత్వాలు వాళ్ళకి ఇస్తున్నాయి. మౌజన్లకి, పాస్టర్లకి జీతాలుగా ఇస్తున్నాయి. అలా ఇవ్వకూడదు. సో కాబట్టి ఈ క్రైస్తవ ముస్లింల యాత్రలకి ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే మసీద్ నుంచి, చర్చి నుంచి ఒక్క రూపాయి కూడా తేలేరు కాబట్టి.
Already supreme court.
ఇంకా దారుణం ఏంటంటే ఇలాంటి రూట్లో వెళ్ళి కొండల మధ్యలోకి వెళ్ళి ఇలాంటి రూట్లో భోజనాలకి బియ్యం బస్తాలు, పప్పు ధాన్యాలన్నీ మోసుకెళ్ళి అక్కడ వంట చేసి పెడతారు. ఇప్పుడు మీరు చూద్దురు. సరే, గవర్నమెంటు చర్చి నుంచి మసీద్ నుంచి ఒక్క రూపాయి తేలేదు, కానీ వాళ్ళకి మన డబ్బులు పట్టుకెళ్ళి ఇస్తుంది. మన గుళ్ళల్లో డబ్బులు ఎత్తుకెళ్ళిపోతారు, బంగారాలు ఎత్తుకుపోతారు, హుండీలు ఎత్తుకుపోతారు ఈ ప్రభుత్వాలు. వీళ్ళు ఇప్పుడు స్పెషల్ బస్సు అని పెడతారు, పెట్టి భక్తుల దగ్గర దోపిడీ చేస్తారు. కోర్టులు అలాగే సచ్చినాయి, గవర్నమెంట్లు అలాగే సచ్చినాయి, మన హిందువులు అలాగే ఏడుతున్నారు. ఇది ఎక్కడ దారుణం? మా గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోతారా? మా గుడి మీద పెత్తనం చేస్తారా? మాకేమో స్పెషల్ బస్సులు, స్పెషల్ దోపిడీయా పాస్టర్లకి, లేకపోతే మౌజన్లకి, మసీదులకి, రిపేర్లకి డబ్బులు నిన్నెవడమ్మన్నాడు? నీకేం పని? రోడ్లు బాగు చేయడం మని.
జనాలకి నీటి వసతి ఇవ్వడం మానేసేసి ఉపకారం చేయడం మాని ధర్మానికి అన్యాయం చేయడం సెక్యులరిజం ఏముంది అక్కడ? సిగ్గుండక్కర్లే. ఓట్లు వేసిన వాళ్ళు సిగ్గుండాలి. మా పార్టీ మా కులం అనుకునే దరిద్ర హిందువులారా మారండి. మన గుళ్ళు నాశనం అయిపోతున్నాయి. కొత్త మసీదులు కొత్త చర్చిలు వస్తున్నాయి. మసీదులు చర్చిలు పెరిగితే దేశం మళ్ళీ విచ్ఛిన్నం అయిపోతుంది. అన్ని మతాలు సమానం అంటే కొత్త చెప్పు తీసి కొడతా, నిరూపించాను పది లక్షలు ఇస్తా. మళ్ళీ చెప్తున్నా, సెక్యులరిజం లేదు, తొక్కలేదు. హిందుత్వ నాశనమే ఈ ప్రభుత్వాల ఎజెండా. అన్ని మతాలు సమానమనే నపుంసకులారా మాట్లాడండి. మన దేశం బాగుండాలంటే హిందుత్వం బాగుండాలి, దేవాలయాలు బాగుండాలి. ఎడారి మతాలు దేవుడు చవట్లంజోడుకులు. ఎందుకంటే వాళ్ళ దేవుళ్ళకి సత్తా లేదు కాబట్టి మన గొల్ల దగ్గర వాళ్ళు పూలు పండ్లు అమ్ముకుని బతుకుతున్నారు. వాళ్ళ దేవుడు చవట, వాళ్ళ కూడు కూడా పెట్టలేడాడు. కాబట్టి వాళ్ళ దేవుడు లేడు, మన దేవుడే ఉన్నాడు అనడానికి రుజువు ఏంటంటే మన దేవుడు నువ్వు దేవుడు కాదన్నా సరే అన్నం పెడుతున్నాడు. కాబట్టి అర్థం చేసుకోండి. ఎడారి మతాల్లోకి వెళ్ళిన బుర్రలేని హిందువులారా వెనక్కి వచ్చేయండి. ధర్మాన్ని దేశాన్ని కాపాడండి. భారత్ మాతకి జై, శ్రీశైలం మల్లికార్జున స్వామికి జై. ఇక ఇలాంటి రూట్లో వెళ్ళాలి మనం. రోడ్డే లేదు, అంతా రోడ్డు. ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి? ఎదురుగా కారు, ఈ కారు అడైనా కట్ అవుతాడా? కుడిపక్క కట్ అవును, కొంచెం కట్ అవుతాడా?
కావచ్చు.
ఏ మొక్కలేగా, కట్ చేయమను.
నా తీసుకోండి, రైట్ తీసుకో కొంచెం.
మనోడేనా? ఇంకెవడు ఉంటాడు ఈ రూట్లో? కట్ చేయమను.